ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజులుగా జరుగుతున్న హింసాకాండను పరిశీలిస్తే ఆలోచన పరులకు తప్పక ఆందోళన కలుగుతుంది. దాడులు, హత్యలు, ఆత్మహత్యలు, విగ్రహాల కూల్చివేతలు, ప్రజలను భయభ్రాంతులను చేయటం ఒక పథకం ప్రకారం జరుగుతున్నాయి. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో అంతా సెట్ చేస్తామని హోంమంత్రిగా నియమితులైన మహిళ ముందుగానే హింసాకాండకు సూచన ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా నియమితులైన వ్యక్తి కూడా తమకు అధికారం వస్తే ఏం చేయనున్నామో ముందుగానే సూచనలు ఇచ్చారు. ఇక చంద్రబాబు వారసుడు అధికార యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని రెడ్ బుక్ పేరుతో భయభ్రాంతులకు గురి చేశాడు. నాకెందుకురా బాబు ఈ రాజకీయ నాయకులు చెప్పింది చేస్తే పోలా అన్న ధోరణిలో అధికార యంత్రాంగంలో బాగా బలిసిపోయింది. నిజాయితీ కానీ చిత్తశుద్ధి కానీ అధికార యంత్రాంగం గంగిరెద్దులా తయారు కాకుండా ఆపలేకపోయాయి. ఇక మూల విరాట్ చంద్రబాబు నాయుడు కపటత్వం గురించి వేరుగా చెప్పనవసరం లేదు. నోరు తెరిస్తే అబద్ధాలు చెబుతూ ప్రజల దృష్టిని ఆయన మళ్లిస్తారు. ప్రజల పట్ల నిబద్ధత లేని నాయకుడు చంద్రబాబు. ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీకి ప్రజల్లోకి వెళ్లి ఆందోళన చేయటం తప్ప మరో మార్గం లేదు. వినుకొండలో దారుణ హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు పోలీసు యంత్రాంగం ఎన్ని ఆటంకాలు సృష్టినా ప్రజాభిమానం వెల్లువెత్తడం చూడవచ్చు. ఢిల్లీలో ధర్నాకు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు సిద్ధం అవుతున్నారు. అయితే ఇది చెవిటివాని ముందు శంఖం ఊదినట్టుగా తయారయ్యే అవకాశం కూడా ఉంది. ఢిల్లీలో కొలువైన మూల విరాట్లు చట్టాలనే ఆయుధాలు ఉపయోగించి ప్రత్యర్థుల మీద దాడులు చేస్తున్నారు. కేంద్ర ఏజెన్సీలైన C B, E D I, I T, E D, I T, N I A వంటి సంస్థల ద్వారా తమ ఎజెండాను అమలు చేస్తున్నారు. అది దేశమంతటా మనం చూడవచ్చు. వారికి బీజేపీకి భాగస్వామి, కూటమిలో భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు కూడా అదే పద్ధతులను అనుసరిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇక యూపీ ప్రభుత్వం ప్రత్యర్థుల మీద బుల్డోజర్లు ప్రయోగించడం, రాజకీయపరమైన హత్యలు, పోలీసు యంత్రాంగం ప్రత్యక్ష పరోక్ష మద్దతు ఉన్నది. ఇలా చేయించడంతో ప్రజలందరూ ఇలా చేయించడం ప్రజలందరి అనుభవంలోకి వచ్చింది. సుదీర్ఘ రాజకీయ చరిత్రను వారిపైన, ప్రజాప్రతినిధులపైన పోలీసు యంత్రాంగాన్ని ప్రయోగించడం చూడవచ్చు. ఆసుపత్రుల్లో, కోర్టు ఆవరణల్లో, పోలీసు కస్టడీల్లో ఉండగా రాజకీయ ప్రత్యర్థులను యూపీ ప్రభుత్వం మట్టు పెట్టడం కూడా చూసాం. ఇటువంటి ఫ్యాసిస్ట్ చర్యలకు ప్రతికూలంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో యూపీ ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. యూపీ ప్రభుత్వం పోలీసు యంత్రాంగాన్ని ప్రత్యర్థులను అణచివేయడానికి సాధనంగా ఎంచుకుంది. అదే మార్గాన్ని ఏపీలో చంద్రబాబు నాయుడు అంటే పోలీసు యంత్రాంగం, అధికార యంత్రాంగం మౌనంగా ఉండేలా చేసి వారు యూపీ పద్ధతిలోనే పోతున్నట్టుగా కనిపిస్తున్నది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా యూపీ నమూనాను అమలు చేస్తున్నట్టు కనిపిస్తున్నది. ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ లేరు, కానీ పిల్ల యోగిలు చాలా మందే ఉన్నారు. ఎన్నికల అనంతరం నూజివీడులో ముస్లింలపై దాడి జరగటం, జరిగి ముస్లింపై దాడి జరిగింది, కత్తిపోట్లు. తాజాగా వినుకొండలో పట్టపగల హత్య జరిగింది. ఈ సంఘటన హస్తినలో ఉండే కొందరకు ఆహ్లాదం కలిగించవచ్చు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో పవిత్ర స్థలాల మీద దాడులు చేసి అరాచకం సృష్టించాలని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరతకు గురి చేయాలని కొన్ని చీకటి శక్తులు ప్రయత్నించిన విషయం మనకు తెలిసిందే. దానికి కొనసాగింపుగానే ఎన్నికల్లో చీకటి చీకటి శక్తులు కూటమిగా ఏర్పడ్డాయి. అధికారం చేతికి రాగానే ప్రత్యర్థులను మట్టుబెట్టే ఆలోచనలో ఉన్నాయి. ప్రత్యర్థి పార్టీలను కకావికలు చేయాలన్నది, నాయకులకు మద్దతుదారు లేకుండా చేయాలన్నది వ్యూహంలా కనిపిస్తున్నది. ప్రజలను, కార్యకర్తలను భయోత్పాతానికి గురి చేసి దాడులు జరుగుతాయి, పోలీసులు జోక్యం చేసుకుంటారు, అంటే యూపీలో మాదిరిగా మీ ఇళ్ల మీద బుల్డోజర్లు వస్తాయి అన్న స్థాయిలో భయాన్ని ప్రజల్లో నెట్టడానికి చూస్తున్నారు. కానీ యూపీలో ఏం జరిగిందో తెలుసుకుంటే ప్రజలు ఒక అడుగు వెనక్కి వేయవచ్చు. కానీ ఎప్పుడు ఎవరికి ఎలాగా కర్రు కాల్చి బాధ పెట్టాలో అలా తప్పకుండా చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. ప్రజాప్రతినిధులు ప్రజల మీద దాడులు చేస్తున్నారు, ఆస్తి నష్టం కలిగిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. ఫ్యాసిస్ట్ పిల్ల దొరలు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?